Praise the lord. ఈరోజు వాక్యము జూన్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే వీళ్ళ నుండి మనము స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? క్రీస్తు రాజ్య వ్యాప్తికి మన తలాంతులతో మనమేమైనా చేస్తున్నామా? ఈరోజు మనము విలియం కేరీ గారి గురించి మాట్లాడుకుందాము. విలియం కేరీ గారు పదిహేడు ఆగస్టు పదిహేడు వందల అరవై ఒకటిలో జన్మించారు. జూన్ తొమ్మిదవ తేదీ పద్దెనిమిది వందల ముప్పై నాలుగున ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక ఆంగ్ల క్రిస్టియన్ మిషనరీ, ప్రత్యేకమైన బ్యాప్టిస్ట్ పరిచారకుడు, అనువాదకుడు, సంఘ సంస్కర్త మరియు సాంస్కృతిక మానవ శాస్త్రజ్ఞుడు. అతను భారతదేశంలో మొదటి డిగ్రీ ప్రదానం చేసే విశ్వవిద్యాలయాన్ని సెరంపూర్ కళాశాల మరియు సెరంపూర్ విశ్వవిద్యాలయమును స్థాపించాడు. పేద పిల్లలకు చదవడం, రాయడం, అకౌంటింగ్ మరియు క్రైస్తవ మతాన్ని బోధించే పాఠశాలలను ప్రారంభించడం అతని మొదటి సహకారాలలో ఒకటి. అతను సెరంపూర్లో దైవత్వ పట్టాలను అందించే మొదటి వేదాంత విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాడు మరియు సతీ అభ్యాసాన్ని అంతం చేయాలని ప్రచారం చేశాడు. ఎంత గొప్ప విషయం కదా! భర్తతో పాటు భార్యను దహించి వేసే మూఢాచారం నుండి విడుదల పొందాలని ప్రయత్నం చేశాడు. కేరీ బైబిల్ను బెంగాలీ, ఒరియా, మరాఠీ, హిందీ, అస్సామీ మరియు సంస్కృతంలోకి అనువదించాడు. ఆయన చేసిన కృషి వల్లనే ఈరోజు మనలో అనేకులము బైబిల్ను మన మన మాతృభాషలలో చదువుకోగలుగుతున్నాము. అతను బైబిల్లోని భాగాలను ఇరవై తొమ్మిది ఇతర భాషలు మరియు మాండలికాలలోకి అనువదించాడు. అతను చాలా కుటుంబ సమస్యలతో సతమతం అవుతున్నప్పటికీ దేవుని రాజ్యం కోసం చాలా కష్టపడ్డాడు. యేసు రాజ్యం కోసం మనం కూడా సమయమందును అసమయమందును కష్టపడి పనిచేద్దాం. పౌలు భక్తుడు తిమోతికి చెప్పినట్టుగా మనం కూడా సమయమందును అసమయమందును ప్రయాసపడదాం. ఈ వారాంతం మీకు అందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.